ఉందని ఆయన సాధ్యమవుతుందా?
ఉమ్.
ఇండివిజువల్గా ఉంటే ఆయన వల్ల కాదు.
ఉమ్.
కూటమి, అందుకనే కూటమి పదం వాడుతున్నారు ఆయన పదే పదే.
అది అంటే ఆయన కూడా ఇంకా బయటికి వెళ్ళే ఆలోచన లేదు అనేది పదే పదే చెప్తున్నారు. కూటమి అయితే విడిపోదు, పొత్తు
ఇక్కడ బేసిక్గా ఒకటే, డిప్యూటీ సీఎంగా ఆయన పదిహేను ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు, పదిహేను ఇరవై ఏళ్ళు.
అది.
అది వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ సామాజిక వర్గం కూడా ప్రిపేర్ అయిపోతే సరిపోతుంది అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్. ఈ తొలి అడుగులో బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ పాత్ర పరిమితమా సార్? ఆ పురంధేశ్వరి గారు రావడం, పిలవడం నిన్న, ఆమె అంటే ఎక్కువ కేంద్రం గురించే మాట్లాడారు.
అంటే బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? అక్కడ కేంద్రంలో రా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్.
బీజేపీ రాష్ట్ర రాష్ట్ర పార్టీ దానికి రిప్రజెంటేషన్. వాళ్ళు ఎక్కువ అతి పూసుకోరు, అదే సందర్భంలో అతి మాటలు మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు హుందాగా మాట్లాడారు, రాష్ట్రం అభివృద్ధికి మేము ఇతోధికంగా పనిచేస్తామని చెప్పారు, హుందాగా మాట్లాడారు, వెళ్ళారు అంతే.
అవును. ఉమ్. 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 అంటే ఎక్కడ సూపర్ సిక్స్ లోకి అయితే ఇన్వాల్వ్ అవ్వట్లేదు. నిన్న కూడా ఆమె ఎక్కడ ఇన్వాల్వ్ అయినట్టు కనబడలేదు.
అంటే వాళ్ళకి సంబంధం లేదు కదా అది,
అదే అదే ఉమ్.
వాళ్ళకి సంబంధం లేని విషయం కదా అది, అంతే.
వీళ్ళిద్దరి వరకే అది. ఆ క్లారిటీ కూడా వచ్చేసింది. రైట్, చూద్దాం. ఒక రకంగా తొలి అడుగు చాలా సక్సెస్ఫుల్ గానే.